నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు పరిశీలనగా చూద్దాం. ఇటువైపుగా మనం చూస్తున్నది వెంకటపాలెం సమీపంలో ఈ త్రీ రోడ్డు పనులు చూస్తున్నాం. ఇక్కడ సమీపంలోనే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు కూడా పూర్తి అయిపోయాయి. టోల్ ప్లాజా నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది. దాదాపుగా నిడమర్రు నుండి వెంకటపాలెం వరకు, అదేవిధంగా కృష్ణానది బ్యారేజ్ వరకు కూడా ఈ పనులన్నీ పూర్తి అయిపోయాయి. ఇది వెస్ట్ బైపాస్ రోడ్డు. ఇటువైపుగా అన్ని పనులు పూర్తి చేశారు. పైన రాకపోకలు సాగిస్తున్న వాహనాలు కూడా చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు వెళ్ళే వెస్ట్ బైపాస్ రోడ్డు కృష్ణానది బ్రిడ్జి వరకు పూర్తి అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ త్రీ రోడ్డు అభివృద్ధి పనులు చూద్దాం. అమరావతికి ప్రధాన రహదారిగా సిఆర్డీఏ వారు సీడ్ యాక్సెస్ రోడ్ని నిర్మాణ పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. రాజధాని పనుల్లో తొలుత ఈ రోడ్డు కనెక్టివిటీ ప్రాధాన్యత ఇచ్చిన ప్రభుత్వం ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు పనుల మీద మరింత దృష్టి పెట్టిందనే చెప్పాలి. ఇందులో భాగంగా ఈ ఈ త్రీ రోడ్డుకి ఎన్హెచ్ పదహారుకి లింకు కలిపే విధంగా Amaravati development corporation, A D C corporation వారు ప్రణాళిక రూపొందన చేశారు. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. ఆరు లైన్ల ఎలివేటెడ్ కారిడార్లు, అండర్ పాసులు ఈ రోడ్లో వస్తాయన్నమాట. ఇటు దొండపాడు నుంచి అటువైపు వెంకటపాలెం వరకు ఈ రోడ్డు పనుల్లో ఇటీవల కాలంలో కొన్ని పనులు మిగిలిపోయినాయి. అంటే కొన్ని పనులు మధ్యలో ఆగిపోయినాయి అనమాట. ఆగిపోయిన పనుల్ని ఇప్పుడు ఈ విధంగా పూర్తి చేస్తున్నారు చూడండి. మనం వెంకటపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధి ప్రక్కనే చూస్తున్నాం. ఈ విధంగా నేషనల్ హైవేలు ముందు పూర్తి చేసినట్లయితే తర్వాత గ్రామాల్లో రోడ్లని ఆధునీకరణ చేయొచ్చు, విస్తరణ చేయొచ్చు అనే దిశగా ప్రధాన రహదారిగా ఉన్న ఈ సీడ్ యాక్సెస్ రోడ్ని అభివృద్ధి దిశగా ముందడుగు వేసేందుకు ప్రణాళికలు చేపట్టారు ప్రభుత్వ అధికారులు. వెంకటపాలెంలో సీడ్ యాక్సెస్ రోడ్డు విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ఈ రోడ్డు డైరెక్ట్గా ఈ వెంకటపాలెం నుంచి ఉండవల్లి వరకు వెళ్ళిపోతుంది అనమాట. ఉండవల్లి నుంచి సీతానగరం, సీతానగరం నుంచి తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ వరకు హైవే రోడ్డుకి అనుసంధానం చేస్తారు. తర్వాత చూడండి, యూటిలిటీ డక్స్, కేబుల్ వైర్లు ఇవన్నీ నిర్మాణానికి ఈ విధంగా సైడ్ డ్రైన్ పనులు కూడా చేస్తున్నారు వేగవంతంగా.
ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఇటువైపుగా రోడ్డుని విస్తరణ చేస్తున్నారు. ఇటువైపు రోడ్డు తారు రోడ్డు వేస్తారనమాట. ఈ మట్టి పనులు అయిపోయినాక తారు రోడ్డు వేస్తారు. యూటిలిటీ డక్స్ పూర్తి అయితే ఈ రోడ్డు కూడా తారు రోడ్డుగా వేస్తారు. ఈ విధంగా గ్రీనరీ కూడా అభివృద్ధి చేస్తున్నారు బాగా. సీడ్ యాక్సెస్ రోడ్లో దాదాపుగా పూల చెట్లు, అందమైన చెట్లని ఈ విధంగా ఏర్పాటు చేసి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ప్రత్యేకంగా చెట్లను పెంచే కార్యక్రమాన్ని, అంటే ఒక గ్రీన్ సిటీగా అమరావతిని ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచన విధానంగా చూడొచ్చు మనం. ఈ విధంగా ఈ రోడ్డు డాక్టర్ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం నుంచి ఉండవల్లి వరకు మూడు కిలోమీటర్ల మూడు కిలోమీటర్లు ఉండే రహదారి మొత్తం పనులు వేగవంతం చేస్తున్నారు. అక్కడ కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం ఉంది కదా ప్రాజెక్టు, కృష్ణా పశ్చిమ కాలువ మీద అంటే బకింగ్హామ్ కెనాల్ మీద స్టీల్ వంతెన కూడా నిర్మాణం చేస్తున్నారు వేగవంతంగా. అది ఈ ఏడాది చివరి నాటికి, అంటే దాదాపుగా వచ్చే ఏడాది ఫిబ్రవరి నాటికి పూర్తి చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. అంటే దాదాపుగా వంద రోజుల్లో ఆ స్టీల్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు. వంద రోజుల్లో పూర్తి చేస్తారు. అప్పుడు ఏంటంటే విజయవాడ నుంచి కానీ, మంగళగిరి నుంచి కానీ, తాడేపల్లి నుంచి కానీ డైరెక్ట్గా ఈ త్రీ రోడ్డు ఇటు దొండపాడు వైపుగా ఇదే రోడ్డున డైరెక్ట్గా వచ్చేయచ్చు అనమాట. అంటే కరకట్ట వైపు కాకుండా డైరెక్ట్గా వచ్చేందుకు స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు సీతానగరం సమీపంలో కేఎల్రావు కాలనీలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా అమరావతి డెవలప్మెంట్ గురించి అమరావతి కార్పొరేషన్ వారు ప్రత్యేక చర్యలు చేపట్టి అన్ని రోడ్లకి అనుసంధానం చేసే దిశగా ఈ ఈ త్రీ రోడ్ని విస్తరణ చేస్తున్నారు. చూడండి, పూర్తి స్థాయిలో ఒక ఈ రాజధానికి ఒక వెన్నెముక లాంటి పెద్ద రోడ్డు అనమాట ఈ త్రీ రోడ్డు. అంటే మూడు లైన్లు ఇటు వెళ్తూ ఉంటాయి, మూడు లైన్లు అటు వస్తుంటే అటే మూడు లైన్లు, దాదాపుగా ఆరు లైన్లు అటు ఇటు సర్వీస్ రోడ్లు కూడా వస్తాయి అన్నమాట. యూటిలిటీ డక్సు, ఈ సైడ్ డ్రైనేజీ పనులు ఇవన్నీ కూడా ఇటు సైడ్ అటు సైడు ఏర్పాటు చేశారు. ఈ పనులు మొత్తం కూడా వచ్చే ఏడాది ఫిబ్రవరి నాటికి పూర్తి అవుతాయని ఒక అంచనా వేస్తున్నారు అధికారులు. అప్పుడు డైరెక్ట్గా విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి ఇటుగా వచ్చేయచ్చు అనమాట. అసెంబ్లీకి వెళ్ళాలన్నా, హైకోర్టుకి వెళ్ళాలన్నా, అమరావతి రాజధాని చూడాలన్నా కూడా త్వరితగతిన వచ్చేందుకు ఈ రోడ్డు ఎంతో ఉపకరిస్తుందనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఈ త్రీ రోడ్డు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఒక లైక్ అండి ఫ్రెండ్స్. అమరావతి గురించి, అభివృద్ధి పనుల గురించి, రాజధాని విశేషాల గురించి ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి.
మనం వెంకటపాలెంలో సీడ్ యాక్సెస్ రోడ్డు పనులు చూస్తున్నాం. ఇటువైపుగా ఈ గ్రీనరీ కూడా మరింతగా పెంచుతున్నారు. ఈ చెట్లను పెంచడానికి ప్రత్యేకంగా ఒక సిబ్బందిని కూడా కేటాయించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధి మనం చూస్తున్నాం. ఇటీవల స్వామివారి సన్నిధిలో భవిష్యత్ ప్రణాళిక ఏర్పాటు కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఇక్కడ కొన్ని శంకుస్థాపన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు వెంకటపాలెం వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో. ఈ సన్నిధి కూడా తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిని పోలిన ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ మాడ వీధులు వీధులు కానీ, ఈ విధంగా గ్రౌండ్ కానీ, చెట్లు కానీ, ఆగమ శాస్త్రం ప్రకారం తిరుపతి స్వామివారిని చూసినట్లుగానే ఇక్కడ స్వామివారు కూడా మనకి దర్శనమిస్తారు. అది ఈ ప్రాంతం విశేషంగా చెప్పుకోవచ్చు. వెంకటపాలెం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధి మనం చూస్తున్నాం. ఈ విధంగా ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెంకటపాలెం నుంచి ఉండవల్లి వరకు, ఉండవల్లి నుంచి నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారు అంటే తాడేపల్లి అంతవరకు ఈ రోడ్డు పనులు త్వరితగతిన పూర్తి అవుతాయని చెప్తున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి నాటికి పూర్తి చేస్తారని ఒక టార్గెట్గా నిర్ణయించారనమాట. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో seed access road, E three road అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా రోడ్డుని విస్తరణ చేసి పూర్తి చేస్తారు. తారు రోడ్డు వేస్తారు ఇటువైపుగా. ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్.